Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. క్రోధినామ సంవత్సరంలో అక్టోబర్ మాసం ఫలితాలు చూసుకున్నట్టయితే మిథున రాశిలో యొక్క నక్షత్రాలు మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం నాలుగు పాదాలు, మృగశిర మృగశిర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు. ఇది మిథున రాశికి చెందినటువంటివి. ఈ యొక్క రాశి సంచారం చూసుకున్నట్లయితే మిథున రాశి వారికి జన్మస్థ కుజుడు, అట్లాగే చతుర్థంలో రవి బుధ కేతువులు, పంచమంలో శుక్రుడు, అట్లాగే శని వీక్షణ వక్రగతి అయినటువంటి శని వీక్షణ అష్టమ స్థాన సంచారము, అట్లాగే రాహు పదవ స్థాన సంచారం, పన్నెండులో గురువు వక్రగతి పదకొండవ స్థాన సంచారం. ఇటువంటి స్థితిని చూసినట్టయితే ముఖ్యంగా మిథున రాశికి అనారోగ్య సూచనలు, వితండవాదాలు, మాట పట్టింపులు ఇవి ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంటాయి. కాబట్టి వీటిని జాగ్రత్తగా మాట పట్టింపు అనేది వస్తే కనుక దాన్ని వదిలివేయడం మంచిది. వితండ వాదన, మీరు చేస్తే నేను చేయలేదా అనే వాదన వస్తే కూడా అక్కడికి ఆపేయటం అనేది మంచిది. తర్వాత ఈ కుజుడు జన్మస్థంలో ఉన్నాడు కాబట్టి కోపం అనేది సహజంగా వచ్చేస్తుంది. ఎందుకంటే ప్రతి విషయంలోనూ శాంతంగా ఆలోచన చేసేటువంటి వారు కూడా కోపంగా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ యొక్క పన్నెండులో గురుడు సంచారం వల్ల, వక్రగతి పదకొండవ స్థాన సంచారం వల్ల ఏదైనా శుభకార్యాచరణ అనేది జరిగే అవకాశం ఉంటుంది. అంటే అది వివాహం కావచ్చు, గృహప్రవేశం కావచ్చు, స్థలాన్ని కొనుగోలు కావచ్చు, అయితే ఒక మంచి వార్తను వినడం కానీ జరుగుతుంది సంతానానికి సంబంధించి కానీ. అట్లాగే చతుర్థంలో బుధుడు బంధుప్రీతి ఎక్కువగా ఉంటుంది, విందుల వినోదాలు పాల్గొంటారు, మనోవికాసము, ఒక క్రియేటివిటీ నెట్స్ అనేది మీ మనసులో ఉంటుంది. బుధుడు రవి కలిసి ఉండటం వల్ల పోటీ పరీక్షల్లో విద్యార్థులు అత్యద్భుతంగా రాణిస్తారు. అట్లాగే రవి తండ్రి గారి కొంత అనారోగ్యం ఉండే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా చూసుకోండి. వాహనాలు ఎవరైతే నడిపేటువంటి వారికి అధునాతమైన వాహనాలు కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటి ద్వారా కూడా కొంత మీరు అవగాహన రాహిత్యం వల్ల కొంత ఇబ్బందులు పడతారు కాబట్టి అవగాహన తెచ్చుకోండి దాన్ని కూడా. చతుర్థవంతు కేతు సంచారం వల్ల కొంత విద్యార్థులు వెనుకబాటుతనం అనేది ఏదైతే ఉందో ఈ యొక్క చదువులో అవి కొంత రాణింపు అనేది ఉంటుంది. తర్వాత ఈ యొక్క శుక్రుడు పంచమ స్థాన సంచారం వల్ల మీకు పేరు ప్రఖ్యాతలు ఎక్కడైతే జరిగాయో అవన్నీ కూడా మళ్ళీ అట్లాగే మళ్ళీ పునః వచ్చే అవకాశం ఉంటుంది. అట్లానే ఒక స్త్రీ ద్వారా మీరు ఇప్పటివరకు ఏదైతే ప్రతి విషయాన్ని చెప్పుకుంటూ వస్తున్నారో వాళ్ళ యొక్క సహాయ సహకారాలు ఎప్పుడుగా ఉండి, అది భార్య కావచ్చును, చెల్లి కావచ్చును, తల్లి కావచ్చును, లేదా మీ ఉద్యోగంలో సహచర వర్గంలో ఆప్తులుగా ఉండేటువంటి వారు కానీ వాళ్ళ వల్ల మీకు చాలా లాభం చేకూర్చే అవకాశం ఉంటుంది. అట్లాగే ఈ శని వక్రగతి సంచారం, అష్టమ స్థాన సంచారం వల్ల వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. నడిచేటప్పుడు ముఖ్యంగా ఇంట్లోనూ కూడా బయటను కూడా కింద ఏది ఉందో చూసుకొని నడవటం మంచిది. లేకపోతే కాలు బెనకటం, కింద పట్టడం, కాళ్ళకి ఇబ్బందులు కలగటం అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఆ యొక్క రాహు పదవ స్థాన సంచారం ఒత్తిడి అనేది ఎక్కువగా ఉంటుంది. ఎవరు పని చేసినా చేయకపోయినా మీ మీద బాగా ఫోకస్ పెట్టి మీరు పని చేయట్లేదనో లేదా మీ మీద ఏమైనా ఆరోపణ చేస్తే దాన్ని పైగా పైకి హైప్గా తీసుకొచ్చి మీ మీద రుద్దటం అనేది చేసి ఆ విధంగా మీకు కొంత ఇబ్బందులు కలగజేసే అవకాశం ఉంటుంది. కావున ఉద్యోగంలో ఉండేటువంటి వారికి మీ పని మీరు చేసుకోవడం మంచిది. ఏది కూడా ఫలానాది చేస్తున్నాను, ఫలానా నేనే చేశాను గొప్పలు చెప్పుకోకండి. ఆ గొప్పను కూడా వాళ్ళు తీసుకెళ్ళి రిమార్క్గా చూపించే అవకాశం ఉంటుంది ఇతరస్తులు, అలా చూపించుకోకండి. తర్వాత ఈ ఏకాదశంలో ఏదైతే ద్వాదశంలో గురువు ఉన్నాడో గురువు వక్రగమనం వల్ల కొంత మంచి రిజల్ట్ అనేది వస్తుంది. మీ అందు పెద్దవారుగా ఉండేటువంటి వారు ఒక ఆశీస్సులు కలిగి మీరు ఏదైతే పనులలో ఆటంకాలు వస్తూ ఆగిపోతున్నాయో వాటి వల్ల కొంతవరకు ఇబ్బంది కలిగి ఉంటున్నాయో అవి కూడా నెరవేరుతాయి. జన్మంలో కుజుడు వల్ల శస్త్రచికిత్స చేసుకునేటువంటి వారు ఎవరైతే ఉంటారో శస్త్రచికిత్సకు సంబంధించి వాళ్ళు కొంత ముందరికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఆపరేషన్స్ కానీ అటువంటివి ఏదైనా ఇదివరకు చేద్దాం అనుకుంటే అవి మళ్ళీ మొదటికి వస్తాయి. కాబట్టి మీకు వైద్యపరంగా కొంత అనుకూలమే. ఈ పదిహేడవ తారీఖు సంక్రమణం పౌర్ణమి అయ్యేదాకా, పౌర్ణమి తర్వాత కొంత అనారోగ్యం అనేది ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. పౌర్ణమి తర్వాత నుంచి పౌర్ణమి వరకు చాలా అద్భుతంగా రాణిస్తారు. పౌర్ణమి తర్వాత కొద్దిగా వెనుకబాటు అనేది కలుగుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి పౌర్ణమి తర్వాత నుంచి కూడా. కాబట్టి ఈ యొక్క రాజకీయ నాయకులకి రాబోయే ఎటువంటి దసరా నవరాత్రులలో అమ్మవారి ఆరాధన చాలా బాగా చేసుకోవటం మంచిది. ముఖ్యంగా నవదుర్గాంబికలో మనకు కొన్ని కొన్ని క్షేత్రాల్లో నవదుర్గాంబిక అలంకరణ జరుగుతాయి. కొన్ని కొన్ని క్షేత్రాల్లో వివిధ రూపాలు ఉన్న దేవతా దేవతామూర్తుల్ని పెడుతూ ఉంటారు. ఏది పెట్టినా కూడా అమ్మవారికి ప్రతినిత్యము కూడా మీరు దద్దోజన నైవేద్యంగా పెట్టడం ప్రతినిత్యం ప్రతిరోజు కూడా మీకు అద్భుతమైన ఫలితాలు గోచరిస్తాయి. ముఖ్యంగా చంద్రుడి యొక్క అనుగ్రహం కలగాలి, మీ మాట నెగ్గాలి, బయట ఎక్కడ వెళ్ళినా మమ్మల్ని సామరస్యంగా పరిష్కారం కావాలి ప్రతి పని అనుకునేటువంటి వారు ఈ పెరుగన్నాన్ని నైవేద్యంగా అమ్మవారికి చూపించడం వల్ల మంచి సత్ఫలితాలు గోచరిస్తున్నాయి. క్రీడాకారులు కానీ, రాజకీయ నాయకులు కానీ, అట్లానే సినీ ప్రముఖులు కానీ బాగా రాణించే అవకాశం ఉంటుంది.
కానీ ఏదైనా కానీ కొద్ది వరకు కోపం అనేది తన కోపమే తనకు శత్రువుగా భావన చేస్తుంటాం కాబట్టి ఆ కోపాన్ని వేయటానికి కానీ ఈ పెరుగన్న నైవేద్యం పెట్టడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. అట్లే సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనం చేసుకోవటం చాలా ముఖ్యమైనటువంటి విషయం. సాధ్యమైనంత వరకు సుబ్రహ్మణ్య క్షేత్రం మీకు సమయం దొరికినప్పుడల్లా వెళ్ళి స్వామివారికి నమస్కారం చేసుకొని రావటం, లేదా ఇంట్లో అయినా స్వామివారి సుబ్రహ్మణ్య కవచం స్తోత్రపారాయణ వినటం చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. మీ దగ్గరలో సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రంకి వెళ్ళి స్వామివారి అనుగ్రహం పొందడం కూడా మంచిది. ప్రదక్షిణాలు కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా ముఖ్యంగా కొంతవరకు మిశ్రమ ఫలితాలు గోచరించిన ఈ యొక్క రెమెడీస్ పాటించి స్వామివారి యొక్క అనుగ్రహం వల్ల మళ్ళీ ఉత్తమ ఫలితాలు కూడా పొందవచ్చును. ఈ ఆశ్వీజ మాసంలో ముఖ్యంగా అందరూ కూడా దసరా నవరాత్రులు విరివిగా చేస్తుంటారు. శక్తికి అనుకూలంగా ఈ దసరా నవరాత్రులలో అందరూ కూడా ప్రత్యేకంగా చేసుకునేటువంటి అంశం ఏంటంటే కుంకుమార్చన అంటారు. అమ్మవారికి ఇష్టమైంది ఏంటయ్యా అంటే కుంకుమార్చన. ఒక్కొక్కరికొకరు ఇష్టం కాబట్టి కుంకుమార్చన అనేది అమ్మవారికి ఇష్టంగా చేస్తారు. అలానే చీరలు కట్టడం, ప్రతి అమ్మవారికి ఒక రకమైన రంగు చీరలు కడుతూ ఉంటారు. ఈ ఆశ్వీజ మాసంలో ఈ ద్వాదశ రాసుల్లో జన్మించినటువంటి వారందరూ కూడా రాబోయే అంటే జరుగుతున్నటువంటి ఆశ్వీజ మాసంలో అమ్మవారి అనుగ్రహం పొందటానికి కానీ ప్రతినిత్యం కూడా అమ్మవారికి మీ ఇంట్లో ముఖ్యంగా చందనాది తైలం కానీ లేదా జవ్వాది దొరుకుతుందండి మార్కెట్లో. ఈ జవ్వాదితో కానీ గంధాన్ని మిశ్రమాన్ని చేసి అమ్మవారికి పెట్టినా కూడా మంచి ఫలితాలు గోచరిస్తాయి. అమ్మవారికి ఇష్టముంది ఏంటంటే తాంబూరత పూరిత, మనకు లలితా సహస్రనామంలో అనేక నామాలు ఉన్నాయి. అమ్మవారికి తాంబూలం అంటే సౌందర్య లహరిలో కూడా మనకేం చెప్పారు అంటే అమ్మవారి నాలుక ఎర్రగా ఆ తాంబూల చరణవరణం చేసుకుంటే ఎట్లా ఉంటుందో తాంబూల చరణవరణం, ఆ తాంబూలాన్ని అమ్మవారికి మనం పెట్టాలి అన్నారు. ఇక్కడ ఉపవాస దీక్షగా ఎవరైతే ఉంటారో తాంబూలాన్ని గనక సమర్పణ చేస్తే అమ్మవారికి చాలా మంచిదైనటువంటి అద్భుతాలు మనకు గోచరిస్తాయి. సౌందర్య లహరిలో కూడా చెప్పబడింది కాబట్టి సౌందర్య లహరిలో చెప్పబడింది కాబట్టి సుగంధ ద్రవ్యాలు ఉంటాయమ్మా అమ్మవారికి పెట్టేటువంటి సుగంధ ద్రవ్యాలు, జాజికాయ, జాపత్రి, ఇలాచి, లవంగం, పచ్చకర్పూరం, యాలక్కాయలు ఇవన్నీ మిశ్రమంగా పౌడర్ చేసి దానిలో చిన్న వక్క కట్ చేసుకొని వక్క కూడా పెట్టేసి తాంబూలానికి ఒక లవంగాన్ని కూడా పెట్టి అమ్మవారికి ఇది కనుక సమర్పణ చేస్తే అమ్మవారి శీఘ్రగతిన ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పి మనకు దేవి భాగవతం కానీ సౌందర్యలహరిలో కానీ చెప్పబడుతుంది. అట్లాగే లలితా సహస్రనామంలో కూడా అమ్మవారికి ఇష్టమైంది బెల్ల పాయసంగా చెప్పబడింది. దుర్గాదేవికి బెల్ల పాయసాన్ని ప్రతినిత్యం కూడా అమ్మవారికి పెట్టడం వల్ల ద్వాదశ రాశులు అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. ఈ ఆశ్వయుజ మాసంలో రాబోయేటువంటి పౌర్ణిమ కూడా చాలా విశేషంగా అశ్విన్యా దేవతలకు సంబంధించినటువంటిది. అంటే రాజవైద్యులని పిలుస్తుంటారు వీరిని. అశ్విని దేవతల్ని రాజవైద్యులుగా వ్యవహరిస్తారు. కాబట్టి ఈ యొక్క పౌర్ణమి రోజున ఎవరికైతే మానసిక రుగ్మతతో, అంటే మానసికమైనటువంటి టెన్షన్స్, అంటే ఎట్లా మన జాతకంలో ఏ విధంగా కనబడతాయండి అంటే ఇవి కేతువు చంద్రుడు లేదైనా రాహువు చంద్రుడు, వీటి కలయిక వల్ల కానీ వీటి పరస్పర వీక్షణ వల్ల కానీ మానసికమైన రుగ్మతలు గోచరిస్తాయి. అంటే ఇమ్మెచ్యూరిటీ ప్రాబ్లమ్స్ అనేది ఉంటాయి. వాటికి కాను రాబోయేటువంటి పౌర్ణిమ ఏదైతే ఉందో ఆ రోజు కానీ చంద్రబింబానికి, అంటే పౌర్ణమి నాటి చంద్రబింబానికి కానీ పాయసాన్నం చూపించినట్లయితే అన్ని భయాల నుంచి కూడా తొలగింపజేస్తుందని మనకు లలితా సహస్రనామంలో చెప్పబడింది. పాయసాన్న ప్రియత్వస్థ పశులోక భయంకరి అని చెప్పబడింది. కాబట్టి పాయసాన్నాన్ని ఎవరైతే నివారణ పెడతారో అన్ని భయాల నుంచి కూడా, పశుపక్షాదుల నుంచి వచ్చేటువంటి భయాలు కానీ, అనేక జంతువులు కానీ మనలో ఉండేటువంటి రాక్షసత్వాలు కూడా నిర్మూలన చేస్తుందని పాయసాన్నం అంటే. అందుకని బెల్ల పాయసాన్ని కానీ పెట్టినట్లయితే అమ్మవారు అన్ని అనుగ్రహాన్ని మనకు ఇస్తుంది. ఇది ఈ దసరా నవరాత్రుల్లో ద్వాదశ రాశి వాళ్ళందరూ కూడా పాటించాల్సిన నియమం. శ్రీమాత్రే నమః.